ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమ ఆహ్వాన పత్రికను కాకినాడ స్మార్ట్ సిటీ శాసనసభ్యులు గౌరీశ్రీ వనమాడి వెంకటేశ్వరరావు ఆవిష్కరించారు జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికైన పప్పు దుర్గా ని అభినందించి సన్మానించారు ఈ సందర్భంగా దుర్గా రమేష్ మాట్లాడుతూ ప్రమాణ స్వీకార కార్యక్రమం జనవరి ఇరవై ఐదవ తేదీన కాకినాడ కులాయి చెరువు ఆవరణలో గల గోదావరి కళాక్షేత్రంలో జరుగుతుందని ఈ కార్యక్రమానికి పద్దెనిమిది చేనేత కులాల వారు ఆత్మీయులు మిత్రులు శ్రేయభిలాషులు హాజరు కావాల్సిందిగా ఆహ్వానించారు దేశవ్యాప్తంగా ఉన్న చేనేత కులాల అభివృద్ధికి జాతీయ స్థాయిలో ఫెడరేషన్ అభివృద్ధికి కృషి చేస్తానని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో చేనేతల డిమాండ్ల సాధనకు కృషి చేస్తానని తెలిపారు ఈ కార్యక్రమంలో బడిగంటి దేవిశంకర్ ఇమ్మంది చందర్ రావు గుడిమెట్ల వీర్రాజు నక్కిన విజయలక్ష్మి పోతాబత్తుల పవన్ కుమార్ మంచిశెట్టి నటరాజ్ కొల్లి శివనాగేశ్వరరావు తదితరులు హాజరయ్యారు జాతీయ అధ్యక్షుడిగా నేను ఎన్నికయ్యాను ఈ ఎన్నికకి సంబంధించి ప్రమాణ స్వీకారం జనవరి ఇరవై ఐదు కాకినాడ నగరంలో పుళాయచెరు ఆవరణలోని గోదావరి కళాక్షేత్రంలో జరగబోతుంది దీని యొక్క ఆహ్వాన పత్రికను మా ప్రీతమ శాసనసభ్యులు మా ఆప్తులు వర్మాడు వెంకటేశ్వరరావు గారు చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది ఎందుకంటే ఈ రోజు కాకినాడ నగరంలోనే కాదు జిల్లాలో ఉన్నటువంటి బలహీన వర్గాలకి వెనుకబడిన వర్గాలకి ఏ సమస్య వచ్చినా నేనున్నానని చెప్పి ముందు నిలబడే మా అన్నయ్య కొండబాబు గారి చేతుల మీదకి ఆవిష్కరించడం అందరూ కూడా చాలా నాయకులు కూడా హాజరవుతున్నారు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్దెనిమిది చేనేత కులాల యొక్క నాయకులు పద్దెనిమిది చేనేత కులాలు హాజరవ్వాలని చెప్పి మేము ఆత్మీయంగా ఆహ్వానిస్తా ఉన్నాం ఆల్ ఇండియా వేవర్స్ ఫెడరేషన్ చైర్మన్గా మన తప్పు దుర్గాల మేటు ఈరోజు చైర్మన్గా ఆల్ ఇండియా వేవర్స్ ఫెడరేషన్ చైర్మన్గా ఎన్నికకి ఈరోజు మన కలకర్నాల్లో ఇరవై ఐదో తారీఖున ప్రమాణ స్వీకరణ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది అదేవిధంగా కూటం ప్రభుత్వం దగ్గర కూడా ఈరోజు ఏదైతే ఈ రాష్ట్రంలోని వేబర్స్ తర్ఫున కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్న ప్రతి దుర్గా రమేష్ పరిహీన వర్గాల కోసం వ్యవస్థ సంకల్ప పనిచేయన వర్గాల కోసం ఏ సమస్యలను ముందుకు వచ్చి ఆ సమస్య ప్రభుత్వం దృష్టికి పెట్టి పరిష్కారం చేయాలని ఆలోచన రోజున అలాంటి వ్యక్తి ఈరోజు లేబర్స్లో కూడా అడింగ్ చైర్మన్గా రావడము వేబర్స్కేం కాదు పదిహేన వర్గాలు కూడా న్యాయం చేసే వ్యక్తిగా ఉంటాడని నేను భావిస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలిపించి